Hello అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి కోకోనట్ ఐస్‌క్రీమ్ అండి. ఇవాళ మీకు hundred percent the best coconut ice క్రీమ్ని ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఈ ఐస్‌క్రీమ్ చాలా క్రీమీగా, చాలా టెండర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీల్లో ఈ కోకోనట్ ఐస్ క్రీమ్ని కూడా జడ్జ్ చేసేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఐస్‌క్రీమ్ నచ్చని వాళ్ళే ఉండరు కదండి. అలాంటి ఐస్ క్రీమ్ని మనకి నచ్చిన ఫ్లేవర్స్లో చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుని తినచ్చండి. అది కూడా రా కోకోనట్తో చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫోర్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ని, అలాగే ఫోర్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని, అలాగే ఇది జిఎంఎస్ పౌడర్ అండి. ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. సో దీన్ని ఒక టూ స్పూన్స్ వరకు తీసుకున్నారంటే ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మనకి పార్లర్లో వచ్చే ఫ్లేవర్ అనేది రావాలంటే కనుక ఇది కంపల్సరీ అనమాట. సో వన్ లీటర్ మిల్క్ తీసుకొని దాంట్లో ఈ కలుపుకున్న మిశ్రమాన్ని అంతా కూడా అందులో యాడ్ చేసి బాగా థిక్ అయిన తర్వాత దించేసుకున్న తర్వాత చల్లార పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం షుగర్ యాడ్ చేసుకొని దాంట్లో మిక్సీ పట్టి ఇలా మనం బేస్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఆ బేస్ ఐస్ క్రీమ్ని పోర్షన్స్గా తీసుకొని చాలా చాలా ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఒక కోకోనట్ని తీసుకుని దానిపైన పీల్ తీసేసి ఒక మిక్సీ జార్లో యాడ్ చేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దానిలోకి ఈ బేస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టాం కదండి, అందులోంచి ఒక పోర్షన్ వరకు తీసుకుని నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసి ఫ్లేవర్ కోసం బటర్ స్కాచ్ ఎసెన్స్ని తీసుకున్నానండి. మీరు ఏ ఎసెన్స్ అయినా తీసుకోవచ్చు, వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా లూజ్గా మిక్సీ చేసుకోవాలండి. తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ మిశ్రమాన్ని అంతా కూడా యాడ్ చేసి పైన కోకోనట్ పౌడర్ని టూ స్పూన్స్ వరకు డ్రై కోకోనట్ పౌడర్ని యాడ్ చేస్తే కనుక పంటికి తగులుతున్నప్పుడు చాలా కమ్మగా అనిపిస్తుంది. ఈ బాక్స్ని ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు డీప్ ఫ్రీజర్లో పెడితే కనుక మనకి yummy yummy creamy creamy coconut ice cream అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో mango ice cream, vanilla ice cream కూడా ప్రిపేర్ చేసిన వీడియోస్ ఉన్నాయండి. ఖచ్చితంగా వాచ్ చేయండి. Subscribe to my channel.